హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో అతి రహస్యమైనటువంటి యక్షిణీ దేవతల ఉపాసన గురించి పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. యక్షిణి దేవతలు సాధన అనేది ఒక మండలంలో చేస్తే సిద్ధి పొందవచ్చు అని చాలామంది చెబుతూ ఉన్నారు. కానీ అసలు యక్షిణీ సాధనలు చేసే ముందర ఏ ఏ దేవతలు సాధన చేస్తే యక్షిణీ దేవతలు చేసే సాధన విఫలమవకుండా సాధనలో పూర్తిగా సిద్ధత్వం పొందడానికి ఉపయోగపడే కొన్ని అతి రహస్యమైన విధానాలు చెప్పడం జరుగుతుంది. యక్షిణీ దేవత ఉపాసన చేసేవారు ఎవరైతే సాధకులు ఉన్నారో వాళ్ళు పెట్టే ఆటంకాలు, పరీక్షలు కూడా తట్టుకుని ఉండాలి. చాలామంది సాధకులు యక్షిణీ సాధన గురించి తెలియ చెప్పడమని అడుగుతున్నారు. కానీ యక్షిణీ దేవతలు సాధకులు మామూలుగా సిద్ధించవు. దానికంటూ ఒక ప్రత్యేకమైన నియమాలు, దారులు ఉన్నాయి. అసలు యక్షిణీ విద్యల గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మామూలుగా మనలో మన మాట యక్షిణీ సాధనను పూర్తిగా సాధించాలి అంటే గనక ముందుగా శివ పంచాక్షరి చేయాలి. తర్వాత కుబేరుడిది మంత్రజపం చేయాలి. తర్వాత యక్షిణీ ఉపాసనలోకి సాధకుడు దిగాలి. ఈ వీడియోలో పూర్తిగా మీకు అందుబాటులో ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మనలో మన మాట అని ఎందుకు చెప్పడం జరిగిందంటే, చెడపకుర చెడతావు అని ఊరికే అనలేదు పెద్దలు. ఇందులో చాలా లోతైన రహస్యం దాగి ఉంది. ఎందుకు అంటే ప్రస్తుతం మన ఉన్న కాలమానం ప్రకారం కలికాలం. ఏ విద్య చేసినా రెట్టింపు బలమైన సాధన చేస్తేనే గాని దేవతా అనుగ్రహం కలగదు. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాల గురించి సాధకులకు లోతైన విషయాలు సాధనా ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. అది గమనించి యక్షిణీ దేవత సాధన చేయాలి. యక్షిణీ దేవతలు సాధన పూర్తిగా గృహస్థులకు విరుద్ధంగా ఉంటుంది. అతను చేసే వ్యక్తి సన్యాసి అయి ఉండాలి, లేదా గృహస్థు జీవితంలో గడిపే సాధకుడైతే గనక 45 సంవత్సరాలు పైబడిన వ్యక్తి అయితేనే సాధనలోకి దిగాలి. ఇది అనుభవపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా మనలో మన మాట అని ఎందుకు అన్నానంటే, యక్షిణీ సాధన సాధకులు మొదలు పెట్టాలి. మొట్టమొదటిగా మాట ఇది పూర్వం మన గురువులు పెద్దలు చెప్పిన మాట. అయితే సాధనా ప్రకారం ఈ విషయం గురించి లోతుగా ఆలోచించండి. సాధన సాధకులకు, నూతన సాధకులకు కూడా 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు అవుతారు అని పెద్దల మాట. ఒక మనిషి ఇంకొక మనిషితో సావాసం చేస్తే వచ్చే మార్పులు అని మాట. మనం కొత్తగా ఇల్లు కట్టినా, పెళ్లి చేసుకున్నా, కట్టిన 6 నెలల వరకు బాగోదు, తర్వాత బాగుంటుంది. ఇది కొంతమందికి పెద్దలు గురువులు మనకు చెప్పే మాట. తర్వాత 6 నెలల తర్వాత బాగుంటుంది. అలాంటిది ఇది దేవతా శక్తితో సావాసం కాబట్టి ఏ సాధనైనా సరే 6 నెలలు పాటు కఠోర సాధన చేస్తేనే కానీ మంత్ర విద్యలో లోతు అనేది తెలుస్తుంది. అంతేగాని మండల దీక్ష చేసాం, పని జరగలేదు, 41, 45 రోజులు చేసాం అన్నది కాదు. కొంతమంది మండలం రోజులు మంత్రసిద్ధి అనేది పొరపాటును కూడా జరగదు. కొన్ని కొన్ని క్షుద్ర విద్యలు పొందవచ్చు, కానీ యక్షిణీ దేవతా విద్యలు అలా కుదరవు. ఎన్నో పరీక్షలు ఉంటాయి. వాటినే ఇంద్ర పరీక్షలు అంటారు. యక్షిణీ దేవతలు పార్వతీదేవి అంశ, పార్వతీదేవి స్వరూపాలు. మంత్రశాస్త్ర ప్రకారం యక్షిణీ విద్యలు 64 విద్యలు మాత్రమే ఉన్నట్లు మంత్రశాస్త్రం చెబుతుంది. అసలు యక్షిణీ విద్యలు 64,000 మంది యక్షిణీ సాధనలు ఉన్నాయి. కొన్ని కొన్ని సాధనలు నేడుకి నేడు కూడా గురు పరంపరంగా ఉన్నాయే కానీ అవి వెలుగులోకి రాలేదు. మా గురువుల అనుగ్రహంతో కొన్ని యక్షిణీ విద్యలు మా గురువులు మాకు అందుబాటులో ఉంచారు. అది పూర్వజన్మ సుకృతం. ఏదైనా ఒక సవహాసం చేస్తే 6 నెలలు చేస్తే వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అని మనుషుల్లోనే ఇంత తేడా ఉంటే దేవతలతో సహవాసం అంటే అది ఎంత లోతైన విషయమో మీరు నూతన సాధకులు గ్రహించాలి. ఎలా పడితే అలాగ సాధన చేస్తే మంత్రం విధానం బెడిసికొడుతుంది. పూర్తిగా సాధన గురించి తెలుసుకుని సాధన ప్రారంభించాలి. మనం అనుకుంటాం మండలం అంటే 41 రోజు, 45 రోజులు అని. అది తప్పు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న మనం కాలమానం ప్రకారం, కదలికల ప్రకారం మంత్రానికి పూర్తిగా భిన్నంగా ఉండే కాలం. మండలం అంటే అది సిద్ధక్షేత్రంలో 3 మండలాలు మంత్రజపం చేస్తే గనక అది ఒక మండలం కింద లెక్క వస్తుంది. సిద్ధక్షేత్రంలో 3 మండలాలు కఠోరమైన సాధన చేస్తే సాధకుడికి సాధన అనేది ఫలిస్తుంది. లేదా 108 రోజులు సాధన చేయాలి. ఇక మన గృహంలో సాధన అయితే ఒక మండల కాలం మనకి మంత్రశాస్త్రం ప్రకారంగా ఒక సంవత్సర కాలం సాధన చేయాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో మండలం అంటే గనక ఇంటికాడ చేసే సాధన ఏదైతే ఉందో అది ఒక సంవత్సరం చేస్తేనే కానీ యక్షిణీ విద్యలు సాధించలేము. మన పూర్వీకులు ఋషులు పెద్దలు మండల దీక్ష అన్నారు, కానీ ఇప్పుడు కాలంలో మండల దీక్ష కాదు కాబట్టి సాధన బలంగా చేస్తే సిద్ధి పొందవచ్చు. యక్షిణీ విద్యలు పరిపూర్ణంగా సాధించాలి అంటే గనుక ముందు శివ పంచాక్షరి 5 లక్షలు సాధన చేయాలి. అదే చాలా నియమంగా చేయాలి. తర్వాత కుబేరుడు సాధన చేయాలి. ఎందుకంటే శివ అనుగ్రహం లేనిదే యక్షిణీ విద్యలు సాధించలేరు. నా అనుభవంలో నేను చూశాను కాబట్టి ఎంత పరిపూర్ణంగా చెప్పడం జరుగుతుంది. పరమేశ్వరుడికి స్వయాన కుబేరుడు మిత్రుడు. శివ అనుగ్రహంతో కుబేరుడు యక్షిణీ దేవతలకు అధిష్టాన దేవత, యక్షిణీ దేవతలకు అధిపతి, యక్షిణీ గణానికి అధిపతి. కాబట్టి ముందుగా సాధకులు ఎవరైతే ఉన్నారో ఈ 2 సాధనలు చేస్తేనే గాని యక్షిణీ దేవతల సాధనలోకి దిగరాదు. దిగితే గనక లేనిపోని తిప్పలు తెచ్చుకుని ఉంటారు. ఒకవేళ మంత్రదేవత యక్షిణీ దేవతలు వికటిస్తే చాలా దారుణంగా ఉంటాయి. ముందుగా ఈ 2 సాధనలు పరిపూర్ణం చేసిన తర్వాతే అది 5 లక్షలు 5 లక్షలు శివపంచాక్షరి 5 లక్షలు, కుబేరుడు 5 లక్షలు ముందుగా సాధన చేసి తర్వాత యక్షిణీ దేవతను సాధన చేసేటప్పుడు ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు రాకుండా గణపతి మంత్రం ఒక మాల చేసిన తర్వాత శివుడిది ఒక మాల చేయాలి. తర్వాత కుబేరుడిది ఒక మాల చేసిన తర్వాత యక్షిణీ దేవతలు సాధనలో సాధకుడు కూర్చొని సాధన చేయాలి. అది పరిశుభ్రంగా ఏకాగ్రతగా చేస్తే ఫలిస్తుంది. దట్టమైన అరణ్యంలోనూ చేస్తే 3 మండలాల సాధన సిద్ధిస్తుంది. అదే సిద్ధక్షేత్రంలో కూడా 3 మండలాల సాధన చేయాలి. అదే గృహస్థులు చేసే సాధన, ఎవరూ లేనిటువంటి సాధన కూడా ఇదే ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా 108 రోజులు కూడా ఈ సాధన అనేది చేయవచ్చు. అది పూర్వజన్మ కర్మను బట్టి సాధకుడికి మంత్రదేవత అనేది కరుణిస్తుంది.
ఇంటికాడ చేస్తే గనుక, గృహస్థు నిర్మాణంలో గృహస్థులుగా ఉంటూ చేస్తే గనుక ఒక సంవత్సర కాలం పాటు పడుతుంది. అది చాలా నియమంగా చేయాలి. సాధన చేసేటప్పుడు మన పూర్వీకులు పొలమేర దాటి వెళ్ళేవారు కాదు. కాళ్ళుకి జోడు అనేది వేసుకోకూడదు. తన వంట తాను వండుకుంటూ తింటే గనుక పరిపూర్ణ సాధన సిద్ధిస్తుంది. నేటి కాలంలో కొంతమందికి అలా కుదరదు కాబట్టి మనకు ఎన్నో ఆదివారాలు, అమావాస్యలు వస్తాయి. అలాగే సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు వస్తాయి. అలాంటి టైంలో సాధన పొందవచ్చు, సిద్ధి పొందవచ్చు. ఒక్క గ్రహణంలో మంత్రసిద్ధి జరగదు. దీనికి కూడా నియమం ఉంది. 3 గ్రహణాలు కలిస్తే ఒక గ్రహణంతో సమానం మనకి కలికాలం ప్రకారం. ఈ ప్రకారంగా 3 గ్రహణాలు ఎవరైతే సాధన ఆపకుండా చేస్తారో పరిపూర్ణమైనటువంటి సాధనా సిద్ధిని పొందవచ్చు. సాధనలో విఘ్నాలు రాకుండా ముందుగా గణపతి సాధన చేయాలి. మనకు మన పూర్వీకులు, మన పెద్దలు, గురువులు మంత్రశాస్త్ర ప్రకారం 33,000 కోట్లు దేవతా శక్తులు ఉన్నట్లు చెప్తున్నారు. అందులో యక్షిణీ దేవతలు 64,000 మంది. కొన్ని కొన్ని ఇప్పటికీ కొంతమంది దగ్గర అతి రహస్యంగానే యక్షిణీ దేవతలు ఉపాసనను గురువులు ఆధ్వర్యంలో ఉన్నాయి. కానీ నేటి మంత్రశాస్త్ర ప్రకారంగా 64 యక్షిణీ దేవతలను కొంతమంది మహానుభావులు యూట్యూబ్ పరంగా చెప్తున్నారు. కానీ అది తప్పు. 64,000 మంది యక్షిణీ దేవతలు అవి శీఘ్ర సిద్ధిని ప్రసాదిస్తాయి. అది కొంతమంది గురువుల దగ్గర కొన్ని నియమాలు తెలుసుకుని యక్షిణి మార్గంలోకి ఉన్న సాధకులు అడుగు పెట్టాలి. సాధన చెయ్యాలి అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే యక్షిణీ సాధనను చేయాలి. ఉదాహరణకు కొంతమంది శ్రీశైలంలో సాధన చేస్తున్నారు యక్షిణీ సాధనలు. అవి సిద్ధించకపోవడానికి కారణం డైరెక్ట్గా యక్షిణీ సాధన చేయకూడదు. చేస్తే సిద్ధించవు. సిద్ధించడానికి చాలా టైం పడుతుంది. సుమారు 2 సంవత్సరాలన్నర కానించి 3 సంవత్సరాల కాల సమయం పడుతుంది. మన వాళ్ళకి అంత ఓపిక సాధనలో ఉండదు. కాబట్టి సాధనా విధానాన్ని ముందుగా ఈ రకంగా తెలుసుకుని సాధనలు చేస్తే సాధనా మార్గంలో నూతన సాధకులు ముందుకు వెళతారు. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని సాధన వదలకండి. మంత్రం తీసుకున్న గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీద నమ్మకం ఉంచండి. సాధన చేసే సాధకులు ఎటువంటి గురువు మీద గురు నింద అనేది వేయకూడదు. ఎందుకంటే అది మహాపాపం కనుక ఈ నియమాలు తెలుసుకుని యక్షిణి సాధనను సాధకులు చేయాలి. తెలిసి తెలియక చేస్తే ఎవరైతే ఉన్నారో మంత్రదేవత మంత్రం తిప్పు కొట్టడం జరుగుతుంది. అంటే అది వికటించడం అన్నమాట. వికటించడం అంటే దేశ దిమ్మరి అయి సాధకుడు తిరుగుతారు. నియమాలు తెలుసుకుని సాధనా రంగంలోకి అడుగు పెట్టమని నూతన సాధకులు గురుముఖంగా తెలుసుకుని సాధన ప్రారంభించారు. తెలిసి తెలియక మండలం దీక్ష అనేది చాలా తప్పది. ఎందుకంటే మండలం కాదు, 6 నెలల పాటు ఎవరైతే ఏకదాటిగా సాధన చేస్తారో వాళ్ళకే మాత్రమే దేవతా అనుగ్రహం, యక్షిణీ దేవతలు అనుగ్రహం కలుగుతాయి. యక్షిణీ దేవతల అనుగ్రహం కలగాలి అంటే నేను చెప్పినటువంటి విధానంలో సాధన ప్రారంభిస్తే సాధన త్వరగా ముగించుకుని సాధకుడు సంపూర్ణమైన సిద్ధిని పొందవచ్చు. 45 2 మండలాల్లో ఏ సాధన పూర్తి అవ్వదు. 6 నెలలు సాధన చేస్తేనే కానీ మంత్రదేవత ఒక్క లోతు అనేది తెలియదు. సాధన అనుభూతులు అనేవి 6 నెలలు ఏకదాటిగా చేస్తేనే కానీ మంత్ర సాధన విధానం గురించి తెలియదు. సాధనలో అనుభవాలు రావు. వచ్చిన అవి స్వల్పంగానే మాత్రమే ఉంటాయి కానీ సంపూర్ణ సిద్ధిని పొందలేరు. పూర్వజన్మ సుకృతం వల్ల ధనం, ధాన్యం, భూమి ఎలాగైతే వస్తాయో పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ త్వరగా సిద్ధించవు. ఒకవేళ మంత్రదేవత త్వరగా సిద్ధించింది అంటే పూర్వజన్మలో చేసిన పుణ్య ఫలం ఏదైతే ఉందో అది రెండో మండలం తిరగగానే మంత్రదేవత అనుగ్రహం వల్ల దేవతా సాక్షాత్కారం అనేది పొందుతారు. పూర్వజన్మ సుకృతం లేనిది మంత్రం త్వరగా సిద్ధించదు. సిద్ధించదు అంటే సిద్ధిస్తుంది, అది సాధన బలంగా ఉంటే సిద్ధిస్తుంది. పూర్వజన్మ అనుగ్రహం ఉంటేనే కానీ దేవత కూడా రాదు. ముందుగా సిద్ధి పొందిన త్వరగా సిద్ధి ఎందుకు పొందారో అని కొంతమంది అడిగితే గనక అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం అన్నమాట. యక్షిణీ దేవత ఉపాసనను చేస్తే గనక నూతన సాధకులు వాళ్ళు పూర్తిగా బ్రహ్మచర్యంతో ఉంటే గనక సాధనలోకి దిగాలి. సాధన సిద్ధి పొందిన తర్వాత నూతన సాధకులు ఎవరు వివాహం చేసుకుని ఉంటారో వాళ్ళు సాధన ముగించుకున్న తర్వాత వివాహం చేసుకోకూడదు. ఎందుకంటే యక్షిణీ దేవతలు ఉన్న చోట భార్యగా పెళ్లి చేసుకుని ఆ సాధకుడు జీవించకూడదు. ఎందుకంటే నా అనుభవంలో మేము చూసాం కాబట్టి. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కానీ పూర్తి బ్రహ్మచర్యంతో ఉండాలి. భార్యను పక్కకు పెట్టాలి. ఈ రోజుల్లో అలాగ కుదరదు కాబట్టి సాధకులు ఎవరైనా సరే యక్షిణీ దేవత ఉపాసన చేసిన వాళ్ళు సన్యాసి జీవితం గడిపి ఉండాలి, లేదా గృహస్థు జీవితాన్ని 45-50 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు సాధన చేయాలి. ఎందుకంటే సాధన యక్షిణీ దేవతలు వచ్చాక వివాహం చేసుకుంటే కనుక ఖచ్చితంగా భార్య చనిపోతుంది. చాలా కుటుంబంలో చాలా చిక్కులు, గొడవలు, చికాకులు తెచ్చి పెడుతూ ఉంటాయి. అందుకని పరిపూర్ణంగా భిన్నంగా ఉంటుంది కాబట్టి సాధనా విధానాన్ని పూర్తిగా చెప్పడం జరుగుతుంది. నూతన సాధకులు ఎవరైనా మంత్ర ఉపదేశం తీసుకునే సాధకులు ముందుగా వాట్సాప్లో సంప్రదించి మంత్ర ఉపదేశం అనేది తీసుకోవాలి. మీకు ఎటువంటి సమస్యకైనా సరే, భార్యాభర్తలు వశీకరణానికి, కోర్టు వ్యవహారాలకు కానీ, మీకు ఎటువంటి సమస్యకైనా సరే వాట్సాప్ రూపంలో.